దేవునికి స్తోత్రాలు, మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆయన యొక్క వాక్యమే సత్యము అనే ఈ కార్యక్రమాన్ని బట్టి ప్రభును స్తుతిస్తూ, ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి మీరందరూ ఆత్మీయమైన మేలును, క్షేమాభివృద్ధిని పొందాలని ఆశిస్తూ మీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, విశ్వాసము దాని యొక్క క్రియలు లేక విశ్వాస వీరుల యొక్క విశ్వాసం ఏ విధంగా వారు కనబరిచారు అనేటువంటి సంగతులను గురించి దినాల్లో మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలో ఈ రోజున మనము గిద్యోని యొక్క విశ్వాసాన్ని గురించి మనము ఆలోచన చేద్దాం. దానికి సహాయకరంగా దైవ గ్రంథంలో నుండి న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలు మీద హెచ్చు ఆయను గనుక వారు గిద్యోనీయుల ఎదుట నిలవలేక కొండలో ఉన్న వాగులను, గుహలను, దుర్గములను తమకు సిద్ధపరచుకొనిరి. ఆరో వచనం వరకు కూడా చదువుకున్నాం. ఇశ్రాయేలీలు విత్తనములు విత్తిన తర్వాత మిద్యానీయులను, అమాలేకీయులను, తూర్పున నుండి వారును తమ పశువులను, గుడారములను తీసుకొని మిడతల దండంత విస్తారముగా వారి మీదకి వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను కానీ, ఎద్దును కానీ, గాడిదను కానీ, జీవన సాధనమైన మరి దేనిని కానీ ఇశ్రాయేళ్లకు ఉండనీయలేదు. వారును వారి ఒంటెలను లెక్కలేక ఉండెను. దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇశ్రాయేలీలు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొర్రపెట్టిరి. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాల్లో ఒక విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమిటంటే, ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనందున అనే మాట చూస్తున్నాం. ఈ న్యాయాధిపతుల గ్రంథం అంతట్లో కూడా యెహోషువ నాయకత్వం తర్వాత న్యాయాధిపతులు వచ్చారు. న్యాయాధిపతుల కాలంలో ఇశ్రాయేలు ప్రజలు దేవుని మార్గము నుండి తొలగిపోయినప్పుడల్లా దేవుడు వారిని శిక్షకు అప్పగించాడు. అయితే వారు శిక్షలో ఉండగా దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి పక్షంగా కొంతమందిని లేక తన పక్షంగా ఒకరిని లేపి, రక్షకుని లేపి వారిని రక్షిస్తూ వచ్చాడు. తర్వాత కొద్ది కాలం దేవుణ్ణి అనుసరిస్తూ వచ్చారు. తర్వాత మళ్ళీ తప్పిపోతూ వచ్చారు. వారు తప్పిపోయినప్పుడల్లా దేవుడు వారి మీదకి శిక్ష రాజేశాడు. కారణం ఏంటంటే వారు మరలా తిరిగి తన మార్గంలోకి రావాలి అని. అదే క్రమంలో ఇక్కడ ఆరవ అధ్యాయంలో మొదటి రెండవ వచనాల్లో యెహోవా దృష్టికి దోషులయ్యారు కనుక దేవుడు వారిని మిద్యానీయులు అనేటువంటి అన్యులకు వారిని అప్పగించాడు. ఈ మిద్యానీయులు ఎంత కష్టపెట్టారు అంటే దేవుని ప్రజల్ని, వారు ఇళ్లలో ఉండకుండగా కొండ గుహల్లో, వాగుల దగ్గర, దుర్గాల్లో నివసించేటువంటి ఏర్పాటు లేక నివసించేటువంటి పరిస్థితి వారికి వచ్చింది. ఊర్లలో గృహాలలో ఉండలేనటువంటి పరిస్థితి వారికి వచ్చింది. ఎందుచేతనంటే వారు ఈ మిద్యానీయులు అమాలేకులతో కలిసి ఇశ్రాయేలు ప్రజల యొక్క పంట పొలాలన్నింటినీ కూడా నాశనం చేస్తూ వచ్చారు. మాత్రమే కాదు, వారికి ఉన్న గొర్రెలను కానీ, ఎద్దులను కానీ, గాడిదలను కానీ, జీవన సాధనమైనటువంటి ఏది కానీ వారికి లేకుండా చేసి వాళ్ళని వట్టివారిగా చేశారు. ఇంతగా వారిని ఈ మిద్యానీయులు బాధించినప్పుడు వారు చేసిన పని ఏంటంటే మరి యెహోవాకు మొర్ర పెట్టిరి అనే మాట చూస్తున్నాం. అవును, హీన దశలోకి వచ్చేసారు. హెచ్చు స్థితిలో, ఉన్నత స్థితిలో, స్థాయిలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు హీన దశకు తగ్గింపబడడానికి గల కారణం ఏంటంటే వారు చేసినటువంటి పాపమే. దేవుని దృష్టికి వారు చేసిన పాపం వారిని హీన దశకు తీసుకొని వచ్చేసింది. ప్రియులారా, ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా దేవుని దృష్టికి దోషులైతే, దేవుని ఎదుట పాపులైతే తప్పక దేవుడు శిక్షిస్తూ వచ్చాడు ఆయన ప్రజల్ని. కనుక ఇది మనం మనసులో ఉంచుకోవాలి. మనము తప్పిపోతే తప్పక దేవుని యొక్క శిక్ష మన మీదకి వస్తుంది. ఉచ్చ స్థితిలో ఉన్న వారిని హీన స్థితిలోనికి దిగజార్చేటువంటి పరిస్థితి రావచ్చు. ఒకవేళ అనేకమైనటువంటి శ్రమలు, కష్టాలు, బాధలు రావచ్చు. ఇంకా భయంకరమైనటువంటి శిక్ష ఏంటంటే దేవునిలో నుండి పూర్తిగా తొలగిపోయి లోకంలో కలిసిపోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. అందుకని దేవుని ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని నమ్ముకున్నటువంటి మనము దేవుని మార్గమును ఎన్నడూ విడిచిపెట్టకూడదు. దేవుని మార్గములో దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా మనము జీవిస్తూ దేవుణ్ణి మహిమపరచాలి తప్ప దేవుని దృష్టికి మనము అవిధేయులం కాకూడదు అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనము హెచ్చరిక చేయబడతా ఉన్నాం. అయితే దేవునికి వారు మర్రపెట్టినప్పుడు దేవుడు కనికరం కలిగిన వాడు ప్రియులారా, తన బిడ్డల మొర్ర ఆలకించేటువంటి వాడు.
తన బిడ్డల యొక్క కష్టాన్ని చూచి వారి మీద కనికరపడి కష్టాల నుండి విడిపించేవాడు మన దేవుడు. అందుచేత ఏడవ వచనం నుండి మనం చూసినట్లయితే, మిద్యానీయుల వల్ల బాధను బట్టి ఇశ్రాయేలీలు యెహోవాకు మొర్రపెట్టగా యెహోవా ఇశ్రాయేలు యొద్దకు ప్రవక్తను ఒకని పంపెను. అతడు వారితో ఎలాగూ ప్రకటించెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఐగుప్తులో నుండి మిమ్మను రప్పించి దాసుల గృహములో నుండి మిమ్మను తోడుకొని వచ్చి తిని, ఐగుప్తుల చేతిలో నుండి మిమ్మను బాధపరిచిన వారందరి చేతిలో నుండి మిమ్మను విడిపించి మీ ఎదుట నుండి వారిని తోలివేసి వారి దేశమును మీకు ఇచ్చి తిని, మీ దేవుడనైన యెహోవాను నేనే. మీరు అమోరీయుల దేశమున నివసించుచున్నారు, వారి దేవతలకు భయపడకుడు అని వారితో లేక అని మీతో చెప్పితిని గాని మీరు నా మాట వినకపోతిరి అన్నాడు. దేవుడు వారికి ఒక సత్యాన్ని జ్ఞాపకం చేశాడు. తాను వారి పితరులైనటువంటి వారిని ఐగుప్తు దేశంలో నుండి ఎలాగని విడిపించాడో వారికి జ్ఞాపకం చేస్తూ, అయితే మీరు నివసిస్తున్నటువంటి అమాలేకుల యొక్క దేవతలకు మీరు భయపడవద్దు అని చెప్తే మీరు భయపడ్డారు అని ఒక సత్యాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రభు. అందుచేతనే మీకు శిక్ష వచ్చింది. అయితే దేవునికి మీరు మొరబెట్టారు కనుక దేవుడు మీ మొర ఆలకించాడు అని చెప్పి పదకొండవ వచనంలో ఒక ఆయన్ని దేవుడు తన పక్షంగా లేపి ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి ఇష్టపడ్డాడు. పదకొండవ వచనంలో యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగై ఉండునట్లు గానుగ చోటున గోధుమలను దుల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను చిత్తమున ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకేలా సంభవించెను? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించెనని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మను విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించెనని అతనితో చెప్పెను. అంతట యెహోవా అతని చుట్టూ తిరిగి అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా, అతడు చిత్తమున ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను?
నా కుటుంబము మనష్షే గోత్రములో ఎన్నిక లేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుడనై ఉన్నాను అని ఆయనతో చెప్పాను. అందుకు యెహోవా, అయిననేమి నేను నీకు తోడై ఉందును గనుక గనుక ఒకే మనుషుని హతము చేసినట్లు మిద్యానీయులను నీవు హతము చేదు అని సెలవిచ్చాను. ప్రభునందు ప్రియులారా, గిద్యోను భయస్థుడు, బలహీనుడు. ఎందుకంటే మిద్యానీయులకు భయపడి గానుగ చోటున కూర్చొని గోధుమలు దొల్లగొట్టుకుంటూ ఉన్నటువంటి గిద్యోను దగ్గరకు దేవుని దూత వచ్చి ఆయన ఒక మాట చెప్పాడండి. బలహీనుడు, భయస్థుడు అనుకుంటూ ఉన్నటువంటి గిద్యోనుతో దేవుడు చెప్పిన మాట ఏంటంటే తన దూత ద్వారా, ప్రియులరా గమనించండి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. మనము బలహీనులమే, మనము భక్తిహీనులమే, మనము పాపాత్ములమే, కానీ దేవుడు మనలను నీతిమంతులుగా తీర్చాడు, నిజమైనటువంటి భక్తి చేసేటువంటి భక్తులుగా తీర్చాడు, బలహీనులమైన మనలను బలవంతులుగా చేశాడు. అదే దేవుడు బలహీనంగా భయపడుతూ ఉన్నటువంటి గిద్యోనుతో చెప్తున్నాడు, నీవు పరాక్రమము గల బలాఢ్యుడవు, నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు. అవును ప్రియులారా, బలహీనుడు భయస్థుడు అయినటువంటి గిద్యోను పరాక్రమము గల బలవంతుడు ఎలాగయ్యాడు అంటే, దేవుడు ఆ మాట సెలవిచ్చాడు గనుక, సెలవిచ్చినటువంటి దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు గనుక అతడు పరాక్రమం గల బలహీను బలవంతుడే, అతడు పరాక్రమం కలిగినటువంటి వాడే. ఎందుకు ఆ మాట దేవుడు చెప్పాడు? ఆ చెప్పినటువంటి వాడు తోడుగా ఉన్నాడు కనుక అతడు బలవంతుడేనే ఎంచుకోవాలి. ఇదే గిద్యోను యొక్క విశ్వాసం. కానీ గిద్యోను కొన్ని ప్రశ్నలు వేశాడు. దేవుడు మాకు తోడుగా ఉంటే ఇది ఎందుకు సంభవించింది, ఇది ఎందుకు మాకు సంభవించింది అంటే దానికి సమాధానం మనం మొదటి రెండవ వచనాల్లో చదువుకున్నాం. ఏమిటి? దేవుడు తోడుగా ఉంటే ఈ కష్టాలు ఎందుకు వచ్చినాయి, ఈ బాధలు ఎందుకు వచ్చినాయి, ఈ ఇబ్బందులు ఎందుకు వచ్చినాయి అనే ప్రశ్న మనకు కూడా వస్తూ ఉంటుంది. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని అర్థం. మన ప్రియ ప్రభు మనకు రక్షకుడు మాత్రమే కాదు, ఆయన మనకు ఇమ్మానుయేలు, మనతో ఉండేటువంటి దేవుడు. అయినా కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి, హీన స్థితి వస్తుంది. కారణం ఇదిగో ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున అన్నాడు.
ప్రియమైన వార్లారా, ఒకే ఒక్క మాట మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. దేవుని దృష్టికి మనం ఎప్పుడైతే పాపం చేస్తామో, దోషం చేస్తామో, అదే మన హీనస్థితికి కారణం. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఏ విషయంలో మనం తప్పిపోయామో, ఏ విషయంలో తొట్టిల్లిపోయామో, ఏ విషయంలో మనం అవిధేయులమయ్యామో అది వెంటనే దేవుని యొక్క వాక్యపు వెలుగులో తెలుసుకుని మనం ఆయనకు విధేయులమైతే ఇవన్నీ తీరిపోతాయి. ప్రియమైన వార్లారా గమనించండి, పరాక్రమము కలిగినటువంటి బలాఢ్యుడవు నీవు, నీవు మిద్యానీయుల చేతిలో నుండి నా ప్రజలను రక్షిస్తావు, ఒక్క మనుషుని హతం చేసినట్టుగా వారిని నువ్వు హతం చేస్తావు అని దేవుడు గిద్యోనుతో చెప్పాడు. ప్రియులారా, గిద్యోను ఆ మాట నమ్మాడు. గిద్యోను ఆ మాట ఆ మాట నమ్మాడు. ప్రియులారా, ఈ బలహీనుడికి, ఈ భయస్థునికి దేవుని ప్రత్యక్షత అనుగ్రహించబడింది. ప్రియులారా గమనించండి, దేవుడు కనికరం కలిగిన వాడు కనుక నువ్వు బలహీనుడవైనా భక్తిహీనుడవైనా పాపంలో ఉన్న దేవుడు నీకు తన ప్రత్యక్షతను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏమిటి దేవుడు మనకు అనుగ్రహించేటువంటి ప్రత్యక్షత అంటే ఆయన వాక్య ప్రత్యక్షత. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, వాక్యమై ఉన్న దేవుడు కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మానవుల మధ్య మానవుడుగా ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి తన దైవత్వాన్ని నిరూపించుకొని మానవులు చేసిన పాప పరిహారం కొరకు కలవరి శిలువలో నిలువెల్లా గాయాలు పొంది రక్తాన్ని గార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. అతి త్వరలో రాబోతున్నాడు మన ప్రభు. ఆ ప్రభు చేసినటువంటి కార్యం మన రక్షణ కార్యం అయితే మనకు అనుదినము కూడా ఆయన ప్రత్యక్షతను అనుగ్రహిస్తున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు యేసు ప్రభుగా వచ్చి మన రక్షణ కార్యాన్ని సిద్ధం చేసి వెళ్ళాడు. వాక్యమైన దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మరలా మనకి ప్రత్యక్షమై వాక్య ప్రత్యక్షతను తన ఆత్మ ద్వారా మనకి కలగజేస్తూ ఉన్నాడు. కనుక ఈ దినాలలో మనకు దేవుడు అనుగ్రహించేటువంటి ప్రత్యక్షత ఏమిటి అంటే వాక్యమే. అదే సత్యాన్ని హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయములో మొదటి వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధాలుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. కుమారుడు ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారిగా మన మధ్య నివసించాడు.
ప్రియులారా, ఆ వాక్య ప్రత్యక్షత ప్రతిరోజు దేవుడు మనకిస్తా ఉన్నాడు. ఆనాడు గిద్యోనికి ఇచ్చినటువంటి ప్రత్యక్షత లాంటిది కాదు, దానికంటే శ్రేష్టమైనటువంటి ప్రత్యక్షత అనుదినము అనుదినము మనకి దేవుడు తన ప్రత్యక్షతను అనుగ్రహిస్తూ ఉన్నాడు. గిద్యోనుతో దూత మాట్లాడుతూ చాలా సంగతులు చెప్పాడు, చాలా సంగతులు చెప్పాడు. మనం చదువుకున్నాం పన్నెండు నుండి పదహారు వచనాల వరకు. ఇది ఎందుకు ఇలా జరిగింది? నీవు మాకు తోడుగా ఉంటే మాకెందుకు ఈ కష్టాలు, ఈ హీన దిశ హీన దశ ఎందుకు? ఇళ్ళు వదిలేశాం, పొలాలు వదిలేశాం, కొండల్లో గుహల్లో వాగుల దగ్గర కాపురాలు చేయవలసిన పరిస్థితి మాకు ఎందుకు వచ్చిందయ్యా అంటే ప్రభు అక్కడ చెప్పాడు, మీరు మీ దోషాన్ని బట్టి అయితే మీరు బలం తెచ్చుకో, మిద్యానీయుల చేతిలో నుండి నువ్వు రక్షించు అని గిద్యోనును దేవుడు ఏర్పరచుకుని గిద్యోనును ధైర్యపరుస్తున్నాడు. ప్రియులారా, దేవుడు కూడా అనేక సార్లు తన వాక్యం ద్వారా మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు, వాక్యము ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. అదే గిద్యోను యొక్క విశ్వాసం. దేవుని ప్రత్యక్షత ద్వారా, దేవుని యొక్క వాక్యము ద్వారా గిద్యోను బలపరచబడ్డాడు, ధైర్యపరచబడ్డాడు. కొన్ని సూచనలు కూడా గిద్యోను అడిగినప్పుడు ఇదే ఆరవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై ఒక్క వచనాల్లోనూ ముప్పై ఆరు నుండి నలభై వచనాల్లో కూడా దేవుడు తన సూచనలను గిద్యోనుకు అనుగ్రహించాడు. ప్రియులారా, నమ్మిన వారికి దేవుడు తప్పనిసరిగా సూచనలు అనుగ్రహిస్తాడు. గిద్యోను దేవుణ్ణి నమ్మాడు. గిద్యోన్ని దేవుణ్ణి నమ్మాడు అంటే దేవుని మాటను నమ్మాడు అని అర్థం. గిద్యోనుకు దేవుడు సెలవిచ్చినటువంటి ధైర్యాన్ని గొలిపే మాటలు, బలపరిచేటువంటి మాటలు గిద్యోను నమ్మాడు గనుక, గిద్యోను విశ్వాసి విశ్వాసి గనుకనే దేవుడు గిద్యోను అడిగినటువంటి సూచనలకు ఆయన సమ్మతించాడు. ఆ సూచనలు మీరు న్యాయాధిపతుల గ్రంథం ఆరవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై ఒక వచనాల్లోనూ ముప్పై ఆరు నుండి నలభై వచనాల్లోనూ మీరు చదువుకోవచ్చు ప్రియులారా. అయితే మత్తయి సువార్త పదహారవ అధ్యాయము మొదటి నాలుగు వచనాల్లో కొంతమంది సూచన అడిగారు. ఎవరు వారంటే పరిసయ్యులు సద్దూకయ్యులు వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తమకు చూపమని ఆయనను అడుగగా ఆయన ఇట్లనెను, సాయంకాలమున మీరు ఆకాశం ఎర్రగా ఉన్నది కనుక వర్షము కురియుదనియు, ఉదయమున ఆకాశం ఎర్రగాను మబ్బుగా ఉన్నది కనుక నేడు గాలివాన వచ్చునని చెప్పుదురు కదా. మీరు ఆకాశ వైఖరి వివేచింపని ఎరుగుదురు కానీ ఈ కాలముల సూచనలు వివేచింపలేరు. వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచక క్రియను అడుగుచున్నారు.
వ్యభిచారులైన చెడ్డతరం వారు అన్నాడు. ఎవరిని? పరిసయ్యులను, సద్దూకయ్యులను. ఈ పరిసయ్యులు సద్దూకయ్యులు మతస్థులు, మత నాయకులు. వీరికి విశ్వాసం లేదు, దేవుని పట్ల అవగాహన లేదు, అందుకనే వీరికి సూచనలు అనుగ్రహించబడలేదు. మరి గిద్యోనుకు దేవుడు సూచనలు ఎందుకు అనుగ్రహించాడు అంటే, గిద్యోను దేవుని మాటను నమ్మినటువంటి వాడు, దేవుని చిత్తానికి లోబడినటువంటి వాడు. కనుకనే గిద్యోనుకు సూచనలు అనుగ్రహించాడు. సూచనల ద్వారా గిద్యోనుకు సమాధానం ఇచ్చాడు. ప్రియులారా, మాత్రమే కాదు, గిద్యోను దేవునికి బలిపీఠం కట్టాడు, దేవుణ్ణి ఆరాధన చేశాడు. ప్రియులారా, గిద్యోను అప్పటి వరకు ఇశ్రాయేలీయులు చేసినటువంటి దోషం ఏమిటి అంటే, ఇశ్రాయేలీలు దేవుణ్ణి విడిచిపెట్టి బయలుదేవతారాధన చేశారు. బయలుదేవత ఆరాధన చేసినటువంటి ఇశ్రాయేలీలను బట్టి ఇశ్రాయేలుకు శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది. ఏ బలిపీఠాన్ని ఆరాధన చేశారు, ఏ బయలునైతే ఆరాధన చేశారు, దేవుడు ముందు దాన్ని మొదటగా పడగొట్టమని న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనాలలో చెప్పబడింది. కారణం ఏంటంటే, వారి పాపానికి మూలం బయలుదేవతారాధన. బయలు అంటే యజమానుడు అని అర్థం. వారు ఒక విగ్రహాన్ని యజమానుడిగా చేసుకున్నారు. వారు దేవుని ప్రజలై ఉండి దేవుని చేత విమోచించబడినటువంటి దేవుని జనాంగమై ఉండి వారు ఒక దేవతను యజమానిగా చేసుకుని ఆరాధన చేస్తున్నారు. అదే వారు చేస్తున్నటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి పాపం. ప్రియమైనటువంటి స్నేహితులారా, సోదరి సోదరులారా, యేసుక్రీస్తుని ప్రభువుగా నువ్వు అంగీకరించినప్పుడు ఆయనే నీ యజమానుడు కానీ మరెవరూ కాదు, ఏది కాదు. ప్రభువే మనల్ని ఏలుబడి చేయాలి, ప్రభువే మనల్ని పాలించాలి. ప్రభు మనకి యజమానుడు, ప్రభు మనకి రాజు, ప్రభు మనకి ప్రభువు. ఆయనే మన దేవుడు, ఆయనే మన రక్షకుడు, మనల్ని పాలించేవాడు, మనల్ని నడిపించేవాడు. ఆయన తప్ప వేరొకటి కాదు, వేరెవరు కాదు ప్రియులారా. అదే ఇశ్రాయేలు ప్రజలు చేసినటువంటి దోషం. నీ జీవితంలో ప్రభు అని అంటున్నావు కానీ ప్రభువు నీ జీవితంలో ప్రభువుగా ఉన్నాడా? లేకపోతే వేరొకరు నీకు ప్రభువుగా యజమానిగా ఉన్నారా? లేకపోతే వేరొకటి నిన్ను ఏలుబడి చేస్తుందా? నీ ధనమా, నీ ఉద్యోగమా, నీ వ్యాపారమా, నీ వ్యవసాయమా, నీకున్నది ఏదో అదా? ఏది మనకి యజమాని కాకూడదు. ఇశ్రాయేలులు చేసిన పాపం అదే. అయితే గిద్యోనుతో చెప్పాడు, ఇశ్రాయేలులు పాపానికి మూలమైనటువంటి ఆ బయలు బలిపీఠాన్ని పడగొట్టు గిద్యోను అని చెప్పగానే గిద్యోను పగటి వేళ భయపడ్డాడు కానీ దేవుని కార్యాన్ని చేయటానికి మాత్రం భయపడలేదు, దాన్ని చేశాడు. ప్రియులారా, భయము సహజమే కానీ భయం అనేది దేవుని కార్యానికి ఆటంకం కాకూడదు. భయపడినటువంటి గిద్యోను పగటి వేళ మానివేసి రాత్రి వేళ ఆ బయలు బలిపీఠాన్ని పడగొట్టాడు. దేవుడు చేసినటువంటి మొట్టమొదటి కార్యం. మన జీవితంలో దేవునికి నీకు మధ్య ఏదైతే విగ్రహంగా ఉన్నదో దాన్ని తొలగించమని చెప్తున్నాడు దేవుడి నాడు. నువ్వు దాన్ని పడగొట్టు, నువ్వు దాన్ని వ్యర్థం చేయి, నువ్వు దాన్ని తొలగించు, నాశనం చేయి. అది ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు. దేవుని కంటే నీకు ఏదైతే ఎక్కువ అనిపించిందో అదే విగ్రహం, అదే బయలు, అదే నువ్వు పాపం చేయటానికి కారణం. కాబట్టి ముందు దాన్ని పడగొట్టు. గిద్యోను ముందు ఆ బయలు బలిపీఠాన్ని పడగొట్టాడు. ఏడవ అధ్యాయములో బయలు బలిపీఠాన్ని పడగొట్టినందుకు ప్రజలు గిద్యోను యొక్క తండ్రితో వ్యాజ్యమాడారు. అయితే గిద్యోను యొక్క తండ్రి ఒక మాట చెప్పాడు. బయలును పడగొట్టాడు, బలిపీఠాన్ని పడగొట్టాడు కాబట్టి ఈ బయలు అనేవాడు నిజంగా దేవుడైతే వాడినే వచ్చి చూసుకోమను, ఆ పడగొట్టిన వాడిని సంగతి ఏదో వాడినే చూసుకోమను, మీరెందుకు వాడి పక్షంగా పోరాడతారు పోరాడతారు అని అన్నాడు. నిజమే కదా. ఎవడి బలిపీఠాన్ని అయితే పడగొట్టాడు వాడే వచ్చి వ్యాజ్యమాడాలి కానీ వాడి పక్షంగా మీరెందుకు వ్యాజ్యమాడుతున్నారు అని ఒక చక్కటి మాట గిద్యోను యొక్క తండ్రి ప్రజలతో చెప్పాడు. ప్రియులారా, దేవుడు గిద్యోనును యుద్ధానికి సిద్ధపరుస్తున్నాడు. గిద్యోను కొంతమంది సైన్యాన్ని తీసుకుని బయలుదేరాడు. అయితే దేవుడు వచ్చినటువంటి సైన్యాన్ని శోధిస్తూ ఉన్నాడు. ఎవరు నీతో యుద్ధానికి వెళ్ళాలో వారిని నేను నీతో పంపిస్తాను అని చెప్పి వచ్చినటువంటి సైన్యానికి కొన్ని పరీక్షలు పెట్టాడు. ప్రియులారా చూడండి, ఏడవ అధ్యాయము మొదటి నుండి. అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోనును అతనితో ఉన్న జనులందరూ వేకువన లేచి హరోదు బావి యొద్ద దిగగా లోయలోని మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండుపాలెం వారికి కనబడెను. యెహోవా, నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింప తగదు. ఇశ్రాయేలీలు మా బాహుబలమే మాకు రక్షణ కలగజేసిందనుకుని నా మీద అతిశయిస్తారేమో. కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుతున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండకు విడిచి తిరిగి వెళ్ళవలనని జనులకు జనులు వినున్నట్లుగా ప్రకటించమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు జనుల్లో నుండి ఇరువది రెండు వేల మంది తిరిగి వెళ్ళిపోయిరి. గిద్యోను, నీతో యుద్ధానికి ఎవరు రావాలో నేను చెప్తున్నాను విను. ఎవడైతే భయపడి వణుకుతూ ఉన్నాడో వాడిని వెళ్ళిపోమ్మని. ఎందుకంటే యుద్ధానికి పిరికోడు పనికిరాడు, యుద్ధానికి భయస్థుడు పనికిరాడు పనికిరారు. సువార్త సేవకు భయపడేవాడు, వణికేవాడు, సుఖాన్ని కోరుకునేవాడు పనికిరాడు. పొమ్మను వాళ్ళని, పొమ్మను.
వాళ్ళని వెళ్ళగొట్టు, వాళ్ళు యుద్ధానికి పనికిరారు, వారు సువార్త సేవకు పనికిరారు, వారు దేవునికి పనికిరారు, దేవుని సేవకు పనికిరారు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉన్న లిస్టులో మొదటి వారు ఎవరంటే పిరికివారే. పిరికివారు దేవుని రాజ్యానికి అర్హులు కారు. పిరికివారు దేవుని సేవకు పనికిరారు. పిరికివారు సువార్త సేవకు అసలే పనికిరారు. పొమ్మను. ఆనాడు అక్షరార్థమైనటువంటి యుద్ధం మిద్యానీయులతో అయితే, ఈనాడు ఆత్మీయ యుద్ధం సాతానుతో. సువార్త ప్రకటన యుద్ధం. సువార్త ప్రకటిస్తుంటుండగా సాతాను కోట గోడలు కూలి సాతాను పక్షంగా ఉన్నటువంటి ప్రజలు దేవుని పక్షంగా చేర్చేదే సువార్త. అందుకని సాతాను అనేక ఆటంకాలు, అభ్యంతరాలు, దాడులు చేస్తూ ఉంటాడు. వీటికి భయపడేవారు పనికిరారు, సువార్త సేవకు పనికిరారు. పొమ్మను అనగానే ఇరవై రెండు వేల మంది వెళ్ళిపోయారండి. ఇంకా పదివేల మంది నిలుచున్నారు. అయితే ప్రభు అన్నాడు, వీళ్ళు కూడా పనికిరారు, వీళ్ళలోని వీళ్ళను కూడా నేను ఫిల్టర్ చేస్తాను చూడని చెప్పి నాలుగో వచనం నుండి, ఈ జనులు ఇంకా ఎక్కువ మంది నీళ్ళ యొద్దకు వారిని దిగజేయము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను, ఇతడు నీతో కూడా పోవాలని నేను ఎవరిని గూర్చి చెప్పుదునో వాడు నీతో పోవలను, ఇతడు నీతో కూడా పోకూడదని ఎవని గూర్చి నీతో చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను. అతడు నీళ్ళ యొద్దకు ఆ జనమును దిగజేసినప్పుడు యెహోవా కుక్క గతుకున్నట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతివానిని, త్రాగుటకు మోకాళ్ళుని కృంగిన ప్రతివానిని వేరువేరుగా ఉంచమని గిద్యోనుతో సెలవిచ్చెను. చేతితో నీటి నందు నీటికి అందించుకొని చేతితో నోటికి అందించుకొని గతికిన వారి లెక్క మూడు వందల మంది మిగిలిని మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాళ్ళుని కృంగిరి. అప్పుడు యెహోవా గతికిన మూడు వందల మనుషుల ద్వారా మీ మిమ్మను రక్షించెదను, మిద్యానీయులను నీ చేతికి అప్పగించెదను, జనులందరూ తమ తమ చోట్లకు వెళ్ళవచ్చునని గిద్యోనుతో సెలవిచ్చెను. ఈ విధంగా దేవుడు ఆ పదివేల మందిని శోధించాడు. ఈ పదివేల మందిలో ఒక నీటి గుంటలోనికి వీరిని పదివేల మందిని తీసుకెళ్ళాడు గిద్యోను. దాహమైంది. దాహమైనటువంటి వారిలో అంటే తొమ్మిది వేల ఏడు వందల మంది నీటిలో పడిపోయారండి. నీటిలో ఇలా మూతి పెట్టి తాగుతున్నారండి. నీటిలో ఇలా మూతి పెట్టి తాగుతున్నారు కుక్కలాగా. మూడు వందల మంది మాత్రమే ఇలా వంగి దోసిలతో నీళ్లు తీసుకుని వాళ్ళు పైకి లేచి నిలబడి ఈ నీళ్లు తాగుతూ చుట్టూ పరిశీలన చేస్తా ఉన్నారు. వీళ్ళు నీళ్ల కోసం కృంగిపోయారు, నీటి మీద పడిపోయారు, నీటిలో నోళ్లు పెట్టి నీళ్లు తాగుతున్నారు వీళ్ళు. వీరు గుంటలో ఉన్నారు, అల్లంత దూరంలో మిద్యానీయులు ఉన్నారు. ఈ గుంటలో ఉన్న వాళ్ళు శత్రువుని గమనించకుండా నీరే మాకు కావాలి అన్నట్టు పడిపోయినటువంటి ఈ తొమ్మిది వేల ఏడు వందల మంది పనికిరారు, పో పొమ్మను అన్నాడు. ఆహారం కోసం పాకులాడే వాళ్ళు, నీళ్ళ కోసం పాకులా అంటే భౌతిక సంబంధమైన వాటి కొరకు ముందుకు పడిపోయేటువంటి వాళ్ళు పనికిరారు, సువార్త సేవకు పనికిరారు. తిండి కోసం ఆతురపడే కుక్కలు అన్నాడు దైవ గ్రంథములు. తిండిపోతులు పనికిరారు, సువార్త సేవకు తిండిపోతులు పనికిరారు. తిండే వీళ్ళకి ప్రధానం, నీళ్ళే వీళ్ళకి ప్రధానం. వీళ్ళు యుద్ధానికి వచ్చారు, శత్రువు చుట్టూ ఉన్నాడు, అల్లంత దూరంలో ఉన్నాడు. ఆ ఆలోచనే వీళ్ళకి లేదు, శత్రువుని గురించిన ఆలోచన లేదు. వాళ్ళకి నీళ్ళే కావాలి, కడుపే వాళ్ళ దేవుడు అన్నట్టుగా ఉన్నారు. ఈ పనికి మాలినోళ్ళు సువార్త సేవకు పనికిరారు అన్నట్టు. ఇది ఆనాడు గిద్యోనుతో ఉన్న సైన్యాన్ని పరీక్షించినటువంటి విధానం ప్రియులారా. ఇదే విధంగా సువార్త సేవకు వచ్చే వాళ్ళని కనుక మనం పరిశీలన చేసినట్లయితే, పరిశోధన చేసినట్లయితే వీళ్ళు ఇట్టే పసిగట్టవచ్చు, వీళ్ళు పనికిరారు, వీళ్ళని పొమ్మను అన్నాడు దేవుడు. మనం కూడా పొమ్మనాల్సిందే. మూడు వందల మందితో మాత్రమే దేవుడు మిద్యానీయులను నాశనం చేశాడు. మూడు వందల మందిని మాత్రమే దేవుడు ఉపయోగించుకున్నాడు. ఎందుకంటే వీళ్ళు చుట్టూ పరిశీలన చేస్తూ దాహాన్ని లక్ష్య పెట్టకుండా నిదానంగా వాళ్ళు దొరికిన నీళ్లు మాత్రమే తాగుతూ, వాళ్ళకి అందించిన ఆహారం మాత్రమే తింటూ యుద్ధానికి సిద్ధపడినటువంటి వారి మూడు వందల మంది. కాబట్టి ప్రియులారా, గిద్యోను యొక్క విశ్వాసం, ఎవరిని తీసుకొని యుద్ధానికి వెళ్ళమన్నాడో వారిని యుద్ధానికి తీసుకెళ్ళాడు. ఇది గిద్యోను యొక్క విశ్వాసం. అటువంటి విశ్వాసం కలిగిన నాయకులు ఎట్లాగ గనక పని చేస్తే పని జరుగుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు మా హృదయాల్లో భద్రం చేసుకుని నెమరు వేసుకుంటూ ఆ ప్రకారంగా జీవిస్తూ మా విశ్వాస యాత్రలో కొనసాగే కృప మాకు దయచేయమని మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.